హలో అండి, welcome back to our channel. నేను ఈరోజు ఆలు చిప్స్ ప్రిపేర్ చేశానండి. ఇది ఎలా ప్రిపేర్ చేశానో నేను మీకు చూపిస్తానండి. చాలా ఈజీ ప్రాసెస్లో మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. నేను ఒక ఆరు ఆలుగడ్డలు తీసుకొని ఇలా పీల్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తం ఇలానే మొత్తం పీల్ చేసుకున్నానండి. పీల్ చేసుకున్న ఈ ఆలుగడ్డలు కడిగేసుకొని నేను ఇలా స్లైసెస్ లాగా చేసుకుంటున్నాను. చాలా పల్చగా చేసుకోవాలండి. చూడండి, ఇలా పల్చగా ఉండాలండి. అప్పుడైతే పర్ఫెక్ట్గా చిప్స్ రెడీ అవుతుంది మనకి. ఇలా ఆలుగడ్డని ఇలా చేసుకున్న చేసుకున్నంతలోపు మనం స్టవ్ పైన నీళ్ళు వేడి పెట్టుకోవాలండి. నీళ్ళు వేడయ్యాక ఈ చేసి పెట్టుకున్న ఆలుగడ్డలన్నిటినీ మనం ఈ నీళ్ళల్లో వేసుకోవాలి. నీళ్ళల్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు వేసి మూత పెట్టుకొని అలా వదిలేసేయాలండి. ఇలా డైరెక్ట్గా తీసుకెళ్ళి గ్యాస్ మీద ఉడికించడం అసలు ఉడికించకూడదండి. ఇలా ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాతకి పక్కనే చల్లటి నీళ్ళు రెడీగా పెట్టుకోవాలండి. కూల్ వాటర్ మాత్రమే. ఆ కూల్ వాటర్లు ఇవన్నీ వేసుకోవాలండి ఫాస్ట్గా, లేదంటే అవి ఎక్కువ ఉడికిపోయి ఆ నీళ్ళకి ఆ వేడి నీళ్ళకి విరిగిపోవడం జరుగుతుంది. ప్లస్ ఒకదానికొకటి అంటుకోవడం కూడా జరుగుతుంది. అలా కాకుండా మనం ఫాస్ట్గా తీసి ఈ చల్లటి నీళ్ళల్లో వేసుకోవాలండి. ఈ చల్లటి నీళ్ళల్లో కూడా ఒక ఫైవ్ మినిట్స్ వరకు మనం ఉంచుకోవాలి. అప్పుడు అవన్నీ ఏమన్నా అంటుకున్నా కూడా సపరేట్ అవుతుంటాయి. ఇలా వేసుకున్నాక ఇవన్నిటిని తీసి మళ్ళీ మనము బుట్టలో వడగట్టుకోవాలండి. ఇలా ఒక బుట్టలో వేసుకొని వాటర్ మొత్తమే పోయేలాగా మనం వడగట్టుకోవాలండి. ఇప్పుడు నేను కిచెన్ కౌంటర్ టాప్ పైన ఒక క్లాత్ వేసుకుంటున్నాను. వేసుకొని ఈ ఆలుగడ్డలన్నిటినీ ఇలా ఒకటొకటిగా సింగిల్ సింగిల్గా మొత్తం పేర్చుకుంటున్నానండి. ఇలా పల్చగా పెట్టుకోవాలండి, ఒకదానిపైన ఒకటి కాకుండా ఇట్లా పెట్టుకోవాలి. ఏమన్నా తడి అలా ఉన్నా కూడా ఒక క్లాత్ తీసుకొని మనం ఇలా అద్దాలండి. అప్పుడు మొత్తం తడి ఉన్నా కూడా పోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని దాంట్లో డీప్ ఫ్రై కావాల్సిన ఆయిల్ పోసుకొని ఇది బాగా హీట్ అవ్వాలండి. ఈ హీట్ అయిన ఆయిల్లో ఈ ఆలుగడ్డని దీంట్లో వేస్తున్నాను. ఇలా కొంచెం కొంచెంగా వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలండి. ఈ వన్ సైడ్ ఫ్రై అయ్యాక ఇంకా ఇంకో సైడ్ టర్న్ చేసుకుంటూ మనం స్టవ్ మాత్రం లో టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మాత్రమే ఫ్రై చేసుకోవాలండి.
లేదంటే ఫాస్ట్గా మాడిపోతాయండి, ఎందుకంటే ఇవి చాలా పలుచగా ఉన్నాయి కాబట్టి. చూడండి, ఇలా టర్న్ చేసుకుంటూ స్టవ్ని అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసినాయండి. ఇవన్నిటిని ఇలా తీసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఇంట్లోనే ఈజీ ప్రాసెస్లో మనం చేసుకోవచ్చు. ఇప్పుడు ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే కూడా పోవాలని చెప్పేసి నేను ఇలా పట్టుకొని ఫైనల్లీ నేను ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ చక్కగా వచ్చాయండి. ఉన్న ఆలుగడ్డల్ని మొత్తం ఇలానే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో అన్నీ ఫ్రై చేసుకొని ఫైనల్లీ మనకి చిప్స్ రెడీ అయిపోయాయి. ఇందులో కొంచెం టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి, కొంచెం కారం కూడా వేసుకోండి. ఇవి బాగా మిక్స్ చేసుకోవాలి కారం వేసుకొని. పిల్లలు అడిగితే ఇలా బయట నుంచి కాకుండా మనం ఇంట్లోనే ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.